నేను తీస్తానండి,
మీరు
మీరు వెళ్ళి నుంచోండి, నేను తీస్తాను, మా అమ్మకి పెడతాను.
మీరు వెనక్కుండాలి, వెనక్కుండాలి, వెనక్కుండండి, ఎదరికి ఫోటోలు
తీస్తున్నాను, తీస్తున్నాను, మీరు కంగారు పడకండి.
ఏండి?
వెనక్కుండాలి, కొంచెం వెనక్కుండండి, వెళ్ళిపోండి.
కొద్దిగా వెనక్కి జరగండి సార్,
అలాగమ్మా,
కొద్దిగా పైకి.
పైకి లేపు.
వాళ్ళ పేర్లు కనిపించాలి కదా.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, శ్రీశ్రీ కళావేదిక ఐక్యత.
అంటే జనరేషన్స్ మారుతున్నాయి కదా, అంటే డెవలప్ అవ్వాలి. అలా అని డిజిటల్ వరల్డ్ మనకు వద్దా అంటే ఉండాలి. అట్ the same time మన తెలుగు భాష మనం పరిరక్షించుకోవాలి. తెలుగుని అంటే మన తెలుగు రాష్ట్రాలు రెండే ఉన్నాయి. మన భారతదేశం మొత్తం మీద వెతికితే రెండే రాష్ట్రాలు ఉన్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో మనకున్న తెలుగును కూడా మనం చక్కగా మాట్లాడి మన భావి తరాలకి కూడా దాన్ని నేర్పించడంలో మనకి అదొక సంతృప్తి ఉంటుంది. మనకి అంటే చెప్పారు దేశ భాషలందు తెలుగు లెస్స అని. ఇప్పుడు అంత చక్కటి తెలుగుని మనం మాట్లాడుతూ ఆ తెలుగు సాంప్రదాయాలను, సంస్కృతిని వచ్చే భావి తరాలకు తెలియచేయాలంటే ఖచ్చితంగా ఇలాంటి కళాకారులందరినీ కూడా మనం ప్రోత్సహించాలి. ఇలాంటి ప్రదర్శనలు ఇస్తున్న ప్రతి ఒక్కరిని కూడా, ఇలాంటి ఉద్యమాలు చేస్తున్న పెద్దలందరినీ కూడా అభినందించాలి. ఎందుకంటే వీరందరినీ కూడా ఎంకరేజ్ చేస్తేనే నెక్స్ట్ జనరేషన్స్కి కూడా తెలుగు విలువ తెలుస్తుంది.